Hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో కొర్రలతో స్వీట్ అప్పాలని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం.
కొర్రలతో చేసిన ఏ రెసిపీ తిన్నా కూడా మనకు హెల్త్ ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయి. బాడీ అనేది మంచి స్టామినాతో ఉంటుందండి.
సో నేనైతే ఈరోజు కొర్రలతో స్వీట్ అప్పాలని తయారు చేస్తున్నాను. ముందుగా ఒక చిన్ని బౌల్ తీసుకొని అందులో 2 కప్స్ మైన కొర్ర పిండిని తీసుకోండి. ఈ కొర్ర పిండిని ఏ విధంగా చేసుకోవాలో నేను ఆల్రెడీ ముందు వీడియోలో చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. క్లిక్ చేసి కొర్రలతో కొర్ర పిండిని తయారు చేసుకోండి. ఈ కొర్ర పిండి మనకు బయట అవైలబుల్గా లేదండి, మనం ఇంట్లోనే తయారు చేసుకోవాలి. 2 కప్పుల కొర్ర పిండికి 1 కప్పు బెల్లం తురుము అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. 1 కప్పుమైన బెల్లం తురుము ఒక గిన్నెలో తీసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని బెల్లం వాటర్ని అంతా తయారు చేసుకోవాలి. బెల్లాన్ని చక్కగా కరిగించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు బాయిల్ చేయొద్దండి. బెల్లం ఇలా కరిగిన తర్వాత
స్టవ్ పై నుంచి దించేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. వేడి మీద ఉన్నప్పుడే పిండికి కలపద్దండి, కాస్త చల్లారిన తర్వాత కలుపుకోవాలి. ఇంతలో కొర్ర పిండికి కాస్త నువ్వులు, కచ్చాపచ్చాగా దంచిన యాలకల పొడి, అలాగే కొద్దిగా కొబ్బరి పొడిని వేసుకోండి. టేస్ట్ అనేది బాగుంటాయి అన్నమాట అప్పాలు. ఇవన్నీ వేయటం వలన అప్పాలు మంచి రుచితో ఉంటాయి. ఇప్పుడు చల్లారిన బెల్లం వాటర్ని ఇలా ఫిల్టర్ చేసి యాడ్ చేసుకోండి. ఫిల్టర్ చేస్తూ పిండినంతా కలుపుకోవాలి. అంతా వాటర్ వేయొద్దండి ఒకేసారి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండినంతా చక్కగా కలుపుకోవాలి. గట్టిగా చేత్తో నొక్కుతూ పిండినంతా కలిపేసామంటే స్వీట్ అనేది కరెక్ట్గా కలుస్తుంది, అప్పాలనేవి పొంగుతూ వస్తాయి, మంచి టేస్టీతో ఉంటాయి. ఇలా పిండినంతా చక్కగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా ఉండలు చేసుకోండి. మనకు ఎంత సైజు అప్పాలు కావాలో చూసుకొని చిన్ని చిన్ని ఉండల్లాగా చేసేసుకొని ఏదైనా కవర్ పైన తడుతూ ఆయిల్లో వేసుకుంటూ ఉండాలి. చేత్తో తట్టే ఎక్స్పీరియన్స్ ఉంటే చేత్తోనే తట్టి ఆయిల్లో వేసుకోవచ్చు. నేనైతే ఇలా ప్లాస్టిక్ కవర్ పైన అప్పాల్లాగా రౌండ్గా తట్టేసేసి తర్వాత తీసి ఆయిల్లో వేసుకుంటున్నానండి. స్టవ్ పైన ఒక వెడల్పాటి పాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ అప్పాలని ఆయిల్లో వేసుకొని అటు ఇటు చక్కగా తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇంతేనండి అప్పాలు చేసుకునే పద్ధతి. ఇలాగే కొర్రపిండి అయిపోయేంత వరకు అప్పాలు చేసుకుంటూ ఉండాలి. ఆయిల్కి ఎన్ని అప్పాలు పడతాయో చూసుకొని వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దండి. ఆయిల్కి సరిపడన్ని అప్పాలు వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే కొర్రలతో స్వీట్ అప్పాలు అనేవి రెడీ అయిపోయినట్లే. కొర్రలు అనేవి మంచి హెల్దీ ఫుడ్ అండి. కొర్రలతో రైస్ చేసుకోవచ్చు, జావా చేసుకోవచ్చు, కొర్ర ఉప్మా, కొర్ర ఇడ్లీ, కొర్ర అప్పాలు, కొర్ర రొట్టె, ఇలా బోల్డ్ అన్ని రెసిపీస్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను చాలా రెసిపీస్ చేశాను. ఆ వీడియో లింకులను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఈ అప్పాలైతే సూపర్ టేస్టీతో ఉంటాయండి. పిల్లలకి పెద్దలకి మంచి స్టామినా హెల్దీ ఫుడ్ అండి. ఈవినింగ్ టైం స్నాక్ రెసిపీగా తీసుకోవచ్చు. పిల్లల ఎదుగుదలకు కూడా ఇవి చక్కగా యూజ్ అవుతాయి. మరి నేను చేసిన కొర్రలతో స్వీట్ అప్పాలు రెసిపీ తయారీ విధానం నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe my channel. Thank you.